ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తెచ్చిన నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, ఇరవై ఆరు వేల కనీస వేతనం అమలు చేయాలని, పన్నెండు గంటల పని విధానం రద్దు చేయాలని, కార్మిక హక్కులు కాపాడాలని, ఎల్ఐసి, బ్యాంకు, ఇన్సూరెన్సు, అదేవిధంగా రైల్వే, పోస్టలు, ప్రభుత్వ రంగ సంస్థలు సింగరేణి నుంచి మన హైదరాబాద్లో ఉన్న బీహెచ్ఈఎల్, హెచ్ఏఎల్, బీడీఎల్ మీద అన్ని సంస్థల్ని పరిరక్షించాలని, దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వోద్యోగ ఖాళీలు పద్దెనిమిది లక్షలు భర్తీ చేయాలని, అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో న్యూ రిక్రూట్మెంట్ చేయాలని, పాత పెన్షన్ విధానం పునరుద్ధరించి న్యూ పెన్షన్ స్కీమ్ ఏదైతే తెచ్చారో దాన్ని రద్దు చేయాలని, అదేవిధంగా స్కీమ్ పెన్షన్ వర్తించినటువంటి కార్మికులందరికీ కనీస పెన్షను దేశంలో తొమ్మిది వేల రూపాయలు నిర్ణయించాలని, ముఖ్యంగా ఏదైతే అంబానీ, ఆదానీ లాంటి బహుళజాతి సంస్థలకి కార్మిక హక్కుల్ని కాలరాసి వాళ్ళ లక్షల కోట్ల సంపద పెరిగేదానికి గత పదకొండు సంవత్సరాల కాలంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తున్న విధానాలు ఏవైతున్నాయో వాటిని రద్దు చేయడం కోసం ఈరోజు ఇరవయో తారీఖు మే ఇరవై సమ్మె అనుకున్నాం. కానీ దేశంలో మారిన ఈ ఉగ్రవాద యుద్ధ పరిస్థితుల నేపథ్యంలో జూలై తొమ్మిదికి ఈ సమ్మె వాయిదా పడింది. అయినప్పటికీ ముందు నిర్ణయించుకున్న ప్రకారం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ, మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్తో సహా ముప్పై మూడు జిల్లాల్లో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వర్క్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో పని ప్రదేశాలు ఆ రకంగా జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీస్ దగ్గర కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. రేపటి నుంచి జూలై తొమ్మిది సమ్మె డిమాండ్ల కోసం మేము పెద్ద ఎత్తున ప్రచారంలో ఉంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ప్రధానమంత్రి గారు, కేంద్ర కార్మిక శాఖ మంత్రి గారు మొత్తం పది కార్మిక సంఘాలతో చర్చలు పిలిచి మా న్యాయమైన డిమాండ్ల మీద పరిష్కారం దిశగా ప్రయత్నాలు చేస్తే జూలై తొమ్మిదో తారీఖు సమ్మె జరగదు. కానీ అలా కాని పక్షంలో పదకొండేళ్లు ఏదైతే మీరు అప్రజాస్వామికంగా చట్టాలన్నింటినీ బుల్డోజ్ చేసి కార్మిక హక్కులను హరిస్తూ ఉన్నారో అదే వైఖరి కొనసాగితే దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మిక వర్గం సమ్మెలో పాల్గొంటారు. రైతులు, వ్యవసాయ కూలీలు కూడా గ్రామీణ బంద్కి తలపెడతారు. అలాంటి భవిష్యత్ పోరాటాలకి మీ విధానాల్లో మార్పు లేకపోతే అనివార్యంగా ప్రజల నుంచి, కార్మిక రైతాంగం నుంచి వచ్చే వ్యతిరేకతకి కేంద్ర బీజేపీ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని మొత్తం కార్మిక సంఘాలు జేఏసీగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.